Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. INDI కూటమే ముక్కలు ముక్కలు అయిపోయింది అనుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ముక్కలు ముక్కలు కాబోతోందట. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ప్రియాంక గాంధీ చేతుల్లో పెట్టాలనే వాదన ఎప్పటి నుంచో ఉన్నా గత కొద్ది కాలంలో గత కొద్ది కాలంగా దేశంలో జరుగుతున్న ఏ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేదు. దీంతో నాయకత్వ మార్పు జరగాలంటూ ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు బహిరంగంగానే చెప్తున్నారు. అయితే బీజేపీ మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు నడుస్తుందని, ప్రియాంక వర్సెస్ రాహుల్ గాంధీల మధ్య పోటీ పార్టీ అధ్యక్ష బాధ్యతల కోసం చాలా పెద్ద ఎత్తున జరుగుతోందని ఆరోపిస్తోంది. ఇటువంటి సమయంలో ప్రియాంక గాంధీ ఆ నోరైతే ఎత్తట్లేదు. అంతేకాదు ఆమె అభిమానులైతే ప్రియాంక గాంధీ పెద్ద పదవికి అన్ని విధాల అర్హురాలు అంటూ మాట్లాడుతున్నారు. వేరే వాళ్ళు కాదు, సొంత భర్తే రాబర్ట్ వాద్రా కూడా స్వయంగా చెప్పిండు. దీంతో కాంగ్రెస్లో నాయకత్వ పోరు ముదురుతోంది. రాహుల్ వర్సెస్ ప్రియాంక వర్గాలుగా ఆ పార్టీ చీలిపోయిందా అనే ప్రశ్న తలెత్తుతుంది. మొన్న శీతాకాల సమావేశంలో ప్రియాంక గాంధీ ఉపన్యాసం చాలా మందిని ఆకట్టుకుంది. రాజకీయంగా కీలక సమయాల్లో రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో బిజీగా ఉండడం, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు కూడా చాలాసార్లు అందుబాటులో ఉండకపోవడం, ప్రచారం చేసిన ప్రతి చోట కాంగ్రెస్ ఓటమి పాలవడంతో సహజంగానే కాంగ్రెస్ శ్రేణుల్లో ఆయన నాయకత్వం పట్ల వ్యతిరేకత పెరిగింది. సీనియర్ పాత్రికేయులు స్వాతి చతుర్వేది ఇదే అంశం గురించి ఎన్డీటీవీ వెబ్సైట్లో రాస్తూ రాహుల్ తరచూ అందుబాటులో లేకుండా పోవడం, పార్టీకి సమయం ఇవ్వకపోవడం వల్ల పార్టీ సీనియర్ నాయకత్వం అసంతృప్తిగా ఉన్నారని, వారు ప్రియాంక గాంధీని తెర మీదకి తేవాలనుకుంటున్నారని రాసింది. కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ మసూద్ మీడియాతో మాట్లాడుతూ ప్రియాంక గాంధీని ప్రధానమంత్రిని చేస్తే ఇందిరాగాంధీలాగా శక్తివంతమైన నేతగా పరిపాలిస్తారని అంటూ కాంగ్రెస్లో సరికొత్త రచ్చకు తెరతీశారు. రాబర్ట్ వాద్రా మాట్లాడుతూ ప్రియాంక చాలా కష్టపడుతుంది, రాజకీయాలు జీవితం గురించి ఆమె తన నానమ్మ ఇందిరాగాంధీ దగ్గర చాలా విషయాలు నేర్చుకుంది. ఆమె నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటుంది, వారి సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తుంది. రాజకీయాల్లో ఆమెకు చాలా భవిష్యత్తు ఉంది. దేశ ప్రజలు ప్రియాంకలో ఆమె నానమ్మ మాజీ ప్రధాని ఇందిరాగాంధీని చూస్తున్నారు. కాంగ్రెస్ ఎంపీలు కూడా ప్రధానిగా ప్రియాంక ఉండాలని కోరుకుంటున్నారు, అందుకు మద్దతిస్తున్నారు కూడా అంటూ సంచలన వ్యాఖ్యలు రేపి మాట్లాడి దుమారం రేపింది. అదే సందర్భంలో రాబర్ట్ వాద్రా రాహుల్ గాంధీ గురించి కూడా ప్రజల కోసం చాలా కష్టపడుతున్నారంటూ ప్రియాంక రాహుల్ గాంధీ రక్తంలోనే రాజకీయాలు ఉన్నాయని చెప్పింది. అలానే తనను కూడా రాజకీయాల్లోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, కానీ బీజేపీ మాత్రం నెపోటిజం పేరుతో రాజకీయం చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తుంది అంటూ ఆ పార్టీపై నెపం నెట్టేసిండ్రు. ఇప్పుడు కొడుకు ఏమంటారు కూతురు మనవడు కాదు అల్లుడు కూడా రావాలట. ఈ కుటుంబ రాజకీయాలు చూడండి, వీళ్ళ మనసుల్లో మాటల్ని జనాలు కోరుకుంటారని చెప్పేస్తూ.
రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న వారసత్వ పోరు గురించి చెప్పకనే చెప్పిందంటారు రాజకీయ విశ్లేషకులు. ప్రియాంక గాంధీకి పార్టీ అప్పగించాలనే వాదన గత కొన్ని రోజులుగా బలంగా వినిపిస్తుంది. ఇటీవల ఆ పార్టీకి చెందిన ఒడిశాకు చెందిన సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే ఒకరు పార్టీ బాధ్యతలు ప్రియాంక గాంధీకి అప్పగించాలని కోరుతూ నేరుగా సోనియా గాంధీకే లేఖ రాశారు. దాంతో ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక కొన్ని రోజుల క్రితం కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ మసూద్ మాట్లాడుతూ ప్రియాంక గాంధీని ప్రధానమంత్రిని చేస్తే తాను పాకిస్తాన్ భరతం పడుతుందని, ఆమె ఇందిరాగాంధీ మనవరాలంటూ ఆమెపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేక ఇబ్బందుల్లో ఉన్న హస్తం పార్టీకి ఇప్పుడు ఈ నేతల వ్యాఖ్యలు కొత్త తలనొప్పులు తెచ్చేలా ఉన్నాయి. ఇలా ఉండగా ప్రియాంక గాంధీని పార్టీ ప్రధాని అభ్యర్థిగా ప్రకటించాలనే డిమాండ్లు వస్తున్నాయంటూ జరుగుతున్న ప్రచారాన్ని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తోసిపుచ్చారు. ఇవన్నీ ఊహాగానాలేనని స్పష్టం చేశారు. రాహుల్ గాంధీనే తమకు తమ పార్టీ కార్యకర్తలకు నాయకుడని చెప్పారు. ప్రధానమంత్రి కావాలనే కోరిక ప్రియాంక గాంధీకి కూడా లేదని, రాహుల్ని దేశ ప్రధానిని చేసేందుకు ఆమె కట్టుబడి ఉన్నారని చెప్పారు. ఇక ఎన్ని బయటికి చెప్పినా పెళ్ళాం ప్రధాని కావాలి, నానమ్మ పోలికలుందని రాబర్ట్ వాద్రా ఉత్తగానే చెప్పిండా? లేకపోతే రాహుల్ గాంధీ చేతిలో పార్టీ ఉంటే నాశనం అయిద్ది, ప్రియాంక గాంధీని చేయమని లేఖ ఉత్తగానే రాసిండ్రా? ఇక ఇంకొక ఆయన ప్రధానిగా ప్రియాంక వాద్రాని చూడాలని కోరుకుంటున్నామని చెప్పిండ్రా? ఏదేమైనా ఎక్కడో ప్రియాంక వాద్రా తన కొడుకుకు గాంధీ పేరును అతికించడం కోసం కోర్టుకు వెళ్ళినప్పుడే రాహుల్ గాంధీ ఆలోచించాల్సింది, ఏదో జరగబోతోంది, అందుకే ఆమె కొడుకు కూడా మా ఇంటి పేరు తీసుకొచ్చి పెట్టింది, నేను గనక మా తాత ఇంటి పేరును తీసేసి ఇది పెట్టుకున్నట్టుగా అని. గాంధీలు కాస్త గాంధీలైనరు, వాద్రాలు కాస్త గాంధీలు అవుతుండ్రు. మొత్తానికి నేను కాకపోతే నువ్వు అనేలాగా ఈ దేశాన్ని ఏలడానికి కాంగ్రెస్ పార్టీని ముక్కలు ముక్కలు చేయడానికి కూడా సిద్ధమైపోతున్నారు. రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కొట్లాట్లు ఉంటాయి అనుకున్నా, కాదు, అధిష్టానంలోనే ఉన్నాయి. ఆడ వాళ్ళు పదవుల కోసం కొట్లాడుకుంటుంటే వాళ్ళని చూసి వాళ్ళ భక్తులు కూడా ఇలా పదవుల కోసం కొట్లాడుకుంటారు. ఏదేమైనా ఇండి కూటమి పని అయిపోయినట్టే కాంగ్రెస్ పని కూడా అవ్వబోతోందట. పటాపంచలుగా ముక్కలు ముక్కలు కాబోతోందట. ఏ ముక్క ఎటు పోతుందో, చివరికి దీని పరిస్థితి ఎటైద్దో అని చర్చలు నడుస్తున్నాయి. ఇంతకు మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. Are voice content చాలా బాగుంది, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించే వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.